Bahujan Samaj party Mahabubabad M P అభ్యర్థి. మరి నా ఎరుకల సామాజిక వర్గం ప్రజలందరికీ ప్రత్యేకమైన జై భీములు మరియు జై కుర్రు, జై ఏకలవ్య. డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న స్వతంత్రం వచ్చి ఈనాటికి నా జాతి నుంచి ఒక ఎంపీ లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు కూడా మా అమ్మయ్యలు గట్ల పొంటి, చెట్ల పొంటి, కొండల పొంటి, గుట్టల పొంటి కొడవలు పట్టుకొని ఈత కట్టెకు కట్టె కోసం పోయి చెట్టు కింద రక్తం గార్చుకంట కట్టె కోసే పరిస్థితి ఉంది. మరి ఆ కట్టె కోసుకొచ్చుకొని బుట్టలు అల్లుకొని మా జీవన ఉపాధి కొనసాగిస్తున్నాం. మరి డెబ్బై ఆరేళ్ళు అయిపోతున్న స్వతంత్రం వచ్చి ఈనాటికి కూడా మా బతుకులు మారకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయ్యా, మీరు ఎరకల జాతిలో పుట్టిరు కాబట్టి మీరు ఊరుకు దూరంగా ఉండాలి. మీరు ఏదైతే జీవన ఉపాధి ఉందో అది జనాసంద్రంలో ఉంటే ఇబ్బంది అని గవర్నమెంట్ అధికారంలో అధికారులు గతంలో చాలాసార్లు చెప్పారు. మరి మేము అడిగినాం, అయ్యా మా పని అదే కదా, తట్టలు బుట్టలు అనుకున్నాడు లేకపోతే గవి జీవాలు పెంచుకున్నాడని. మరి మీ జీవాలను పెంచుకుంటందుకు మేము ఊరు బయట స్థలాలు ఇస్తాము అని మమ్మల్ని మబ్బుపెట్టి ఊరుకు దూరంగా ఉంచిరే తప్ప మాకు ఆ స్థలాలు ఇవ్వలేదు, ఎలాంటి పొలాలు ఇవ్వలేదు. ఇవాళ మా జాతి తెలంగాణలో ఎనిమిది లక్షల మంది పైపెచ్చుంటే ఏ ఒక్కరికి కూడా నాలుగు ఎకరాల భూమి ఉన్న పాపాన పోలేదు ఏ ఒక్కరు కూడా. మరి ఉద్యోగాలని అంటున్నారు. అయా ఈ ఎనిమిది లక్షల మందికి ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయని మీరు ఒకసారి ఎంక్వైరీ చేయాలి గవర్నమెంట్ అని నేను అడుగుతున్నా. ఎంతమంది హై ఎడ్యుకేషన్ చదువుకుంటున్నారు, మాకు ఎంతమంది గవర్నమెంట్ సహకరిస్తున్నారు అని అడగాలి. ఇవాళ ఈ పెదనాయనం చూస్తే ఆరోగ్యం క్షీణించి ఒక నాణ్యమైన వైద్యం లేక చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. పల్లెటూర్ల పరిస్థితి ఇంకా వర్ణనాతీతం. నేను ఒకటే అడుగుతున్నా, డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి మా నోర్లు కొట్టి మా కడుపులు కొట్టి కనీసం మమ్మల్ని చట్టసభల్లో లేకుండా ఊరు బయట పెట్టడం అనేది చాలా బాధాకరం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే తెచ్చుకున్నామో, కొట్లాడి తెలంగాణ ఫ్లో ఎట్లయితే తెచ్చుకొని తెలంగాణని ఉద్యమం చేసి తెచ్చుకున్నామో, అట్లనే మేమెంత మా మా వాటా ఎంత అనే నిదానం మీద మేమెంతమంది ఉన్నామో, మాకేం నిధులు నియామకాలు రావాలనో, మాకేమైతే వనరులు రావాలనో, మాకేదైతే అర్హత ఉందో చదువుకోవడానికి ఉద్యోగాలకు మాకే ఏవైతే నీడ్స్ సమకూర్చాలో అవన్నీ ఖచ్చితంగా ప్రభుత్వం చేయవలసిన అవసరం ఉంది. మరి ఇన్నేళ్ళు చూసినాం, డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఒక ఎంపీ టికెట్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. టీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, అలా వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఈరోజు నా పార్టీ నన్ను గుర్తించి ఒక యువతకు, నిరుద్యోగికి, నిరుపేద బిడ్డకు, వెనకబడిన ఒక ఎరుకల జాతికి, ముఖ్యంగా యువతకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి నాకు సీట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మా బతుకులు మారుతాయని దొరలను నమ్మినాం, రెడ్లను నమ్మినాం, వెలమలను నమ్మినాం, పైన ఎవరు చెప్పినా నమ్మినాం. నాయన ఇప్పుడు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇక బాంచన్ దొర బతుకులు పోయినాయి, బాంచన్ కాల్ముక్త దొర పరిస్థితి పోయింది, తిరుగుబాటుతనం మొదలయ్యింది. మా బతుకులు మేమే మార్చుకుంటాం.
ఇక్కడ నుంచి ఎంపీగా గెలిచి మా బతుకులు మారుతందుకు మరియు మా బతుకులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మత మైనారిటీలు, అగ్రవర్గాల్లో ఉండే పేదలు బతుకు మారుతందుకు ఇక మీదట ఇక్కడి నుంచి నడుం బిగించి ఊరు ఊరు, పల్లె పల్లె, గ్రామం గ్రామం, ఇల్లు ఇల్లు, గడప గడప తిరిగి ఇక ఉద్యమం మొదలు పెట్టవలసిందే. సమయం తక్కువగా ఉంది. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డ ఆడబిడ్డగా, ఒక పేదింటి బిడ్డగా, ఒక యువతిగా, ఒక నిరుద్యోగిగా, ఒక యు యువతిగా మీ అందరిని ఒకటే అడుగుతున్నా, చేతులు జోడించి ఈ ఏడు అసెంబ్లీలో ఉండే మహబూబాబాద్ పార్లమెంటులో ఉండే ప్రతి ఒక్క ప్రజలకు ప్రజానికి నేను ఒకటే తెలియజేస్తున్నా. ఇవాళ టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ వందల కోట్లు ఉన్న వాళ్ళకి టికెట్ ఇస్తే దానికి అతీతంగా ఏ ఏ రూపాలు లేని, ఏ డబ్బు కట్టలు లేని ఒక నిరుపేద బిడ్డనైనా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది నా పార్టీ. మీ అందరూ ఆశీస్సులతోటి అన్యాయం మీద న్యాయాన్ని గెలిపిస్తారని, ధర్మం అధర్మం మీద ధర్మాన్ని గెలిపిస్తారని, వందల కోట్లు వాళ్ళకు ఉండొచ్చు కానీ మనకు జనబలం ఉందని నిరూపిస్తారని మీ అందరి పాదాలకు నమస్కరించి ఈ మూడో నెంబర్ అయిన ఏనుగు గుర్తు మీద ఓటేసి మీ బిడ్డ అయిన నన్ను కోనేటి సుజాతని పార్లమెంటుకు పంపిస్తారని, పార్లమెంటుకు పంపిస్తే పోడు భూముల కోసం పోరాటం చేసి తీసుకొస్తా, పార్లమెంటుకు పంపిస్తే ఉక్కు ఫ్యాక్టరీ కోసం పోరాటం చేసి తీసుకొస్తా, పార్లమెంటుకు పంపిస్తే మన అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎంతో మంది ఉపాధి లేక ఉన్నారు, వాళ్ళ కంపెనీలు పెడతా, ఫ్యాక్టరీలు పెడతా, రోడ్డు నిర్మాణాలు చేపడతా. కనీసం మన పార్లమెంటులో ఆ ఏడు అసెంబ్లీలలో ఏ ఒక్క గ్రామం కానివ్వండి, ఏ ఒక్క మండలం కానివ్వండి, కనీసం రోడ్డు సౌకర్యం లేదు. అది మీరందరూ ఎరిగే ఉన్నారు. మరియు మన యువతకు కనీసం ఎస్టీల మీద జరిగే దాడులకు సత్యవతి రాథోడ్ కానివ్వండి, సీతక్క కానివ్వండి, లేకపోతే రేఖనాయక్ కానివ్వండి, ఇక్కడ ఇక్కడే స్థానికురాలైన కవిత కానివ్వండి, ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు. మహిళా రిజర్వేషన్ బిల్లులు ఏమైనాయి? ఎస్టీ వాళ్ళ మీద జరిగే దాడుల గురించి మరి మీరు కూడా ఒక ఎస్టీ నాయకులే కదా, మీరు కూడా ఆడబిడ్డలే కదా, మీరెందుకు ఎస్టీ నాయకుల మీద స్పందిస్తలేరని నేను అడుగుతున్నా. మార్పు మొదలయ్యింది, యువలో యువతలో చైతన్యం వచ్చింది, ఈ ఇక్కడ నుంచే మార్పు మొదలవుతుందని ఇదే మహబూబాద్ పార్లమెంటు మీద నీలి జెండా ఎగరేసి యువతులు యువకులు అందరూ కూడా సపోర్ట్ చేసి కొత్త మార్పు తీసుకొస్తారని మీ అందరినీ ఆశిస్తున్నా. జై భీమ్, జై బిఎస్పి, జై ఏకలవ్య, జై ఎరకల నాంచారమ్మ.